This is Priya. Welcome to Money News.
బాబు పక్కకుండు.
జోహార్ కామ్రేడ్ అమరవీరులకు. సాధిస్తాం అమరవీరుల ఆశయాలను, సాధిస్తాం అమరవీరుల ఆశయాలను. జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి, జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి, జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి. జిందాబాద్ సిపిఎం, జిందాబాద్ సిపిఎం. जब तक सूरज चांद रहेगा, येचुरी का नाम रहेगा। जब तक सूरज चांद रहेगा, येचुरी जी का नाम रहेगा।
అవి ఆక్రమించిన వాళ్ళు పట్టాలు తీసుకొని దానికి సర్టిఫికెట్లు తీసుకొని వెంచర్లు చేసి ప్లాట్లు అమ్మి ఆ ప్లాట్లు కష్టపడి కొనుక్కున్న ఒక మధ్యతరగతోడు ఓ పది లక్షలు ఇరవై లక్షలు పెట్టి కొని ఇంకో ఇరవై లక్షలు పాతిక లక్షలు పెట్టి పక్క ఇల్లు కట్టుకొని ఆ ఇంటికి నువ్వు కరెంట్ కనెక్షన్ ఇస్తావు, ఇంటి పన్ను వేస్తావు, ఆస్తి పన్ను వేస్తావు, అన్ని వసూలు చేస్తావు పదేళ్ల నుంచి. ఇప్పుడు బుల్డోజర్ పెట్టి కూలగొడతానంటే వాడు ఏం కావాలి? దీన్ని మనం అంగీకరించే సమస్య లేదు. ఒక్క ఇల్లు కూడా కూలగొట్టినా, మూసీ నదిలో ఒక్క ఇల్లు ఖాళీ చేసినా ఎర్ర జెండా ఊరుకోదు, ఖచ్చితంగా పోరాడుతుంది. మనం పోరాడాం. సౌత్ జిల్లా కమిటీ వాళ్ళు చాలా చక్కటి పోరాటాలు చేశారు, చాలా ధర్నాలు చేశారు, ప్రదర్శనలు చేశారు, నిరసనలు చేశారు, చాలా మంచి పోరాటం చేశారు. మీ పోరాటానికి రాష్ట్ర పార్టీ అభినందనలు తెలియజేస్తుంది. మీకు భవిష్యత్తులో కూడా ఈ పోరాటాన్ని కొనసాగించాల్సిన అవసరం ఉంది. మూసీ కానీ, హైడ్రా కానీ, గ్రూప్ వన్ పరీక్షల విషయంలో కానీ, దామగుండం ప్రాజెక్ట్ అనే పేరుతో పన్నెండు లక్షల చెట్లు నరికేసే కార్యక్రమం చేస్తున్నారు. ఆ విషయంలో కానీ ఏ ఒక్క దాంట్లో ఉన్నా మీరు ప్రజలతో సంప్రదించారా? పార్టీలతో సంప్రదించారా? మరి ఇదేనా ప్రజాస్వామ్యం అంటే? ఇప్పుడు కొత్తగా ఇంకోటి మొదలుపెట్టారు, లగచర్ల అని ఫార్మాసిటీ. గతంలో ఇబ్రహీంపట్నం ప్రాంతంలో ఫార్మాసిటీ పేరుతోటి పదమూడు వేల ఎకరాలు సేకరించారు. ఆ పదమూడు వేల ఎకరాలతో ఇంకొక పదిహేను వేలు సేకరించి ముప్పై వేల ఎకరాలు విదేశస్తులకు పంచిపెడతాడట. అది ఫోర్త్ సిటీ అట, విశ్వనగరం చేస్తా అన్నాడు. కేసీఆర్ ఎట్లే చెప్పాడు, విశ్వనగరాలు అన్నాడు, ఇంకా చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడాడు హైదరాబాద్ గురించి. ఆయన పోయాడు. ఇప్పుడు ఈయన వచ్చి మళ్ళీ అదే మాట మాట్లాడుతున్నాడు, విశ్వనగరాలు లేదా ఫోర్త్ సిటీ అని.
అక్కడ రైతులను మోసం చేసి కాజేసిన భూమి అక్కడ ఉండగానే మళ్ళీ తన ఏరియాలో, కొడంగల్ ఏరియాలో, లగచర్ల ప్రాంతంలో ఐదారు గ్రామాల్లో మూడు వేల ఎకరాల భూమి సేకరించడానికి ఇప్పుడు ప్రయత్నం చేస్తున్నారు. అక్కడ అర్ధరాత్రి పోయి కలెక్టర్ పోతే ఏదో గొడవ జరిగిందని అర్ధరాత్రి పోయి గిరిజనుల ఇళ్ల మీద పడి మగవాళ్ళను అరెస్ట్ చేసి ఆడవాళ్ళని అవమానించి రకరకాల గాయిత్యం అక్కడ చేశారు. ఆ ఐదారు గ్రామాలని కల్లోలిత ప్రాంతాల్లాగా పోలీసు క్యాంపులన్నీ పెట్టేశారు. నిన్న మేము పోతుంటే బస్సు వేసుకొని పది వామపక్ష పార్టీలు పోయాం. ఎక్కడ చూసినా పోలీసులు, ఏ ఊళ్ళో చూసినా క్యాంపులు, అంతా ఒక నక్సలైట్ ప్రాంతంలాగా ఉంది అంతా. మమ్మల్ని ముందు అరెస్ట్ చేస్తారనుకున్నాం, తర్వాత హెచ్చరిక చేశాం, మీరు కానీ అరెస్ట్ చేస్తే మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఉద్యమం విస్తరింపజేస్తాను హెచ్చరిక చేసిన తర్వాత మళ్ళీ ముఖ్యమంత్రి ఆఫీస్ నుంచి మాకు ఫోన్ చేసి మిమ్మల్ని అరెస్ట్ చేయదలుచుకోలేదు, మీరు పోండి చూడండి అనే రకంగా పర్మిషన్ ఇచ్చారు. అక్కడ పోయి చూస్తే ఉంది, ఆడవాళ్ళు మగవాళ్ళు, మగవాళ్ళు ఎవరు లేరు ఊళ్ళల్లో, వాళ్ళ బాధ అంతా ఎల్ల ఎల్లగట్టారు. అక్కడ రాబోయే కాలంలో వాటన్నిటిపైన కృషి చేయగలిగితే అచిరకాలంలోనే మనం మంచి ఉద్యమాన్ని నిర్మించే అవకాశాలు, పార్టీ వేగంగా పెరిగే అవకాశాలు ఉంటాయి. ఈ అవకాశాలను మీరు ఉపయోగించుకోవాలని, మీరు చేసే ఈ కృషికి పార్టీ రాష్ట్ర కమిటీ ఎల్లవేళలా అండదండలు ఇస్తుందని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. నమస్కారం.
పార్టీ హైదరాబాద్ సౌత్ జిల్లా నాలుగవ మహాసభలు విజయవంతంగా జరుగుతున్నాయి. ఈ మహాసభలలో ఈ మూడు సంవత్సరాల కాలంలో చేసినటువంటి కార్యక్రమాలను సమీక్షించుకోవడంతో పాటు భవిష్యత్తులో హైదరాబాద్ ముఖ్యంగా పాత నగరం అభివృద్ధికి ఎలాంటి చర్యలు తీసుకోవాలి, ఇక్కడ ఉన్నటువంటి నిరుద్యోగ సమస్యకు పరిష్కారం కానీ, అలాగే వివిధ సెక్షన్స్గా అమాలి సంబంధించినటువంటి వాళ్ళు వాళ్ళు కావచ్చు, ఇట్లా అనేక రకాలైనటువంటి ఫుట్పాత్లపైన పనిచేస్తున్నటువంటి కార్మికులు, ఇలాంటి వారందరి సమస్యలపైన ఈ యొక్క మహాసభలలో మేము చర్చిస్తూ ఉన్నాం. వాళ్ళ భవిష్యత్తు గురించి పోరాటాలు రూపొందిస్తూ ఉన్నాం. రాబోయే కాలంలో ఈ హైదరాబాదు సౌత్ జిల్లాలో ముఖ్యంగా కార్మికుల సమస్యలను తీసుకొని పనిచేయాలని చెప్పేసి పార్టీ మహాసభలో తీర్మానాలు చేస్తున్నాం. దాంతోపాటు మూసీ పరివాహక ప్రాంతం సంబంధించినటువంటి అంశం కూడా చాలా కీలకంగా ఉంది. మూసీకి ఇరువైపులు ఉన్నటువంటి పేదల ఇండ్లు తొలగించడానికి ప్రభుత్వం కుట్ర చేస్తూ ఉంది. అందుకనే మూసీ ఇరువైపులు ఉన్నటువంటి పేదల ఇండ్లను రక్షించడం కోసం, వాళ్ళకి న్యాయమైనటువంటి నష్టపరిహారం ఇప్పించడం కోసం పోరాటం చేయాలని చెప్పి కూడా పార్టీ ఆ నిర్ణయం తీసుకుంది. దీంతో పాటు ఇళ్ల స్థలాల సమస్య ఇక్కడ చాలా పెద్ద ఎత్తున ఉంది. దాదాపు నాలుగు ఐదు లక్షల కుటుంబాలు ఇక్కడ ఇల్లు లేనటువంటి పేద కుటుంబాలు ఉన్నాయి. వాళ్ళ ఆదాయంలో సగానికంటే ఎక్కువ ఇంటి కిరాయిలకు పోతున్నటువంటి పరిస్థితి ఉంది. అలాంటి పేదలకి ఇళ్ల స్థలాల కోసం పోరాటం చేయాలని చెప్పేసి పార్టీ భావిస్తూ ఉంది. అలాగే ఈ చారిత్రక నగరమైనటువంటి హైదరాబాదు, ఇక్కడ ఉన్నటువంటి చార్మినార్ కావచ్చు, ఫలక్నుమా ప్యాలెస్, గోల్కొండ ఖిల్లా, అలాగే చౌమహల్లా ప్యాలెస్, ఇట్లా రకరకాల హైకోర్టు కానీ సాలార్ జంగ్ మ్యూజియం కానీ ఇవన్నీ కూడా చారిత్రక కట్టడాలు ఉన్నాయి. వీటిని టూరిజం డెవలప్మెంట్ చేసి వీళ్ళకి ఇక్కడ ఉన్నటువంటి యువతకి ఉపాధి కల్పించేలాగా చూడాలని చెప్పేసి Osmania hospital, city library, city state central library ఇలాంటివన్నీ కూడా చారిత్రక కట్టడాలు ఉన్నాయి. కాబట్టి దీన్ని అభివృద్ధి చేయాలని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. చేసి వీటిని ఒక రకంగా చెప్పాలంటే టూరిజం, ఇక్కడ టూరిజం హబ్గా డెవలప్ చేయడానికి అవకాశం ఉంది. కాబట్టి ఎట్లయితే తాజ్మహల్ ఎట్లా పెద్ద ఎత్తున ప్రపంచవ్యాప్తంగా పేరు వచ్చిందో, ఇట్లా చార్మినార్ ఉంది మన దగ్గర, అలాంటిది ఇక్కడ ఫలక్నుమా ప్యాలెస్ ఉంది. అలాగే మొత్తం పేదలకి మొత్తం ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణలో దాదాపుగా సగం మంది పేదలు ఉస్మానియా హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఉంటారు. చాలా పెద్ద ఎత్తున అలాంటి ఇదిగా ఉంది. కాబట్టి దీన్ని అభివృద్ధి చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ వీటన్నిటిపైన పోరాటం చేయాలని చెప్పి పార్టీ ఆ నిర్ణయం చేస్తాము.